అంత్య దినాల్లో దయ్యాల కార్యకలాపాల గురించి బైబిల్ గురించి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మీరు ప్రకటన దాన్ని మీరు చదివినా, మత్తయి సువార్త మీరు చదివినా, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక చదివినా, దానియేలు గ్రంథంలో అంత్య దినాల్లో దయ్యాల యొక్క కార్యకలాపాలు అంటే డిమానిక్ స్పిరిట్స్ ఏ విధంగా పనిచేస్తాయో చాలా క్లియర్గా దేవుని వాక్యంలో చెప్పబడింది. రీసెంట్గా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సుంకర పద్దయ్య వీధిలో దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. కన్న తల్లిని ఆ తర్వాత తమ్ముడిని అత్యంత కిరాతకంగా చంపి వీధిలోకి వచ్చి నిలబడ్డాడు.
ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ.
సుంకరబాద్ వీధి మనాసి దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది, దాని పక్క బిల్డింగ్. మనుషులు ఏం మాట్లాడుకుని ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో రాక్షసంగా ఉంది.
ఆ, ఆ. ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతారు సార్.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యమే సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, దెయ్యం సార్ అది.
ఆ,
మా తమ్ముడు నేను నిరూపిస్తాను సార్.
ఆ, ఆ.
మనుషులు సార్, నలుగురితో మాట్లాడినట్ల ఆ పిచ్చి అని చెప్తుంది. పిచ్చి అని పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
ఒక వ్యక్తి అతని పరిస్థితిని చూసి, అతని ఒంటి మీద రక్తపు మరకలు చూసి, ఏంటి ఇలా వచ్చావు, నీ యొక్క బాడీ మీద రక్తపు మరకలు ఏంటనంటే, ఆ వ్యక్తి చెప్పిన మాటలు ఈ రోజున చాలా వైరల్గా మార్చబడి అనేక మందిని ఆశ్చర్యంలోకి నడిపిస్తున్నాయి. ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటి తెలుసా? నేనే నా తల్లిని నా తమ్ముణ్ణి నేనే చంపేశాను. వారు మనుషులు కాదు, వారు దయ్యాలు. ఇప్పుడు వరకు నన్ను పీక్కుని తింటున్నారు, అందును బట్టి వారిని నేను చంపేశాను. ఎంత పొడిచినా వారు చావట్లేదు, వాళ్ళు మళ్ళా బతికేస్తారని భయం నాకు ఉంది. వారు మనుషులు కాదండి, వారు దయ్యాలని చెప్పి వారి కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడుతున్నాడు, వారు దయ్యాలని మాట్లాడుతున్నాడు. నిజంగా పోలీసు వారు ఆ వ్యక్తిని చూస్తున్నప్పుడు ఇతను మానసికంగా ఎంతగానో డిస్టర్బ్ అయి ఉన్నాడు. సొంత తల్లిని సొంత తమ్ముణ్ణి అత్యంత కిరాతకంగా చంపేశాడు. అతని పేరు శ్రీనివాస్, తల్లి పేరు మహాలక్ష్మి, అరవై సంవత్సరాలు, తమ్ముడి పేరు రవితేజ. ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటి తెలుసా? నేను మనిషిని సార్, ఇద్దరు దయ్యాలు నేను చంపేశాను. వారిని ఎంత పొడుస్తున్నా సరే వారి శరీరాలు చాలా గట్టిగా ఉన్నాయి, నేను ఒక గంట సేపు వారిని పొడుచుంటాను అని చెప్పి చాలా భయంకరంగా మాట్లాడుతున్నాడండి. ఆ రాత్రి వేళ ఆ వ్యక్తి ఆ రీతిగా మాట్లాడుతున్నప్పుడు ప్రజలందరూ చాలా భయంతో ఉన్నారు. సో ఆ వ్యక్తి భయంకరమైనటువంటి మృగం లాంటి స్వభావం. ఇంకో మాట చెప్పాలంటే ఆ వ్యక్తి దయ్యము చేత పీడించబడుతూ, దురాత్మ చేత పీడించబడుతున్నటువంటి వ్యక్తిగా వారు చెప్పడం జరిగింది. కొంతమంది మానసిక రోగులు అంటున్నారు. నిజం ఏదైనప్పటికీ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో భయంకరమైన సంఘటనలు మనం చూస్తున్నాం. భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తా ఉన్నాం. ఎక్కడ చూసినా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి, హత్యలు, నేరాలు, ఘోరాలు జరుగుతున్నాయి, ఆకాశ శక్తులు కదిలించబడతా ఉన్నాయి, భూకంపాలు కలుగుతున్నాయి, యుద్ధాల గురించి, యుద్ధ వాతావరణం గురించి మనం వింటున్నాం. అంత మాత్రమే కాకుండా టెర్రరిస్టిక్ యాక్టివిటీస్ మనం చూస్తున్నాం, బాంబ్ బ్లాస్ట్లు, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు అంత్య దినాల్లో దురాత్మ వాడు చేస్తున్న పనులు చాలా భయంకరంగా ఉన్నాయి. వాడుకున్నటువంటి సమయం చాలా కొద్దిదని తెలుసుకుని వాడు ఎక్కువగా పనిచేస్తాడని దేవుని లేఖనం తెలుస్తూ ఉంది. ఆలోచన చేయండి, అంత్య దినాల్లో దురాత్మ చేసేటువంటి కార్యాలు ఏంటని ఆలోచన చేస్తే ఈ సందర్భంలో నాకు ఒక చరిత్ర గుర్తొస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రతి మనిషిని రక్షించడానికి దేవుడు నరుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు గెరాసేనుల దేశంలో ఒక యవనస్తుడు నివసిస్తున్నాడు. ఆ వ్యక్తి సేన అటువంటి దయ్యముల చేత పీడించబడుతున్నాడు. సేన అంటే ఎక్కువ మంది అని అర్థం, లేకపోతే అధికమైనటువంటి దురాత్మల అర్థం. అటువంటి సేన అటువంటి దయ్యముల చేత పీడించబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కొన్ని గంటలు అతన్ని బాగు చేయాలని, అతను స్వస్థపరచాలని, అతనికి విడుదలనివ్వాలని ప్రయాణం చేసుకుంటూ ఆ ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి యొక్క స్థితి ఎలా ఉందంటే, దయ్యముల చేత పీడించబడుతున్న ఆ యవనస్తుల పరిస్థితి ఎలా ఉందంటే, బట్టలు కట్టుకోవట్లా, తనకి సిగ్గు తెలియట్లేదు. సమాజంలోకి వెళ్తున్నప్పుడు నన్ను వివస్తునుగా చూస్తున్నటువంటి వారు నా యొక్క గౌరవం పోతుంది, నా యొక్క ప్రతిష్ట పోతుంది అనేటువంటి ఇంగిత జ్ఞానం ఆ వ్యక్తికి లేదు. బట్టలు తీసి సిగ్గు లేకుండా ఆ వ్యక్తి జీవిస్తున్నాడు. రెండో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఆ వ్యక్తి శ్మశానంలో నివసిస్తున్నాడు. ఎక్కడైతే మృతదేహాలు ఉంటాయో, ఎక్కడైతే మృతమైనటువంటి వారు ఉంటారో, ఎక్కడైతే చచ్చని శవాలు ఉంటాయో ఆ ప్రాంతంలో ఆ వ్యక్తి నివసిస్తున్నాడు. శ్మశాన వాటికలో నివసిస్తున్నాడు. అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నాడు. మూడోదిగా చెప్పాలంటే ఆ వ్యక్తి తన యొక్క శరీరాన్ని తానే గాయపరుచుకుంటున్నాడు. దురాత్మ ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేస్తున్నప్పుడు తన శరీరాన్ని, తన జీవితాన్ని తానే పాడు చేసుకుంటాడు. ఈ సమాజంలో గౌరవప్రదంగా ఆ వ్యక్తి జీవించడు. తనకి ఏం చేస్తున్నా అది ఒప్పుగానే అనిపిస్తుంది. సిగ్గు తెలియని పరిస్థితి. మూడోదిగా చెప్పాలంటే శ్మశానంలో ఆ వ్యక్తి నివసిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి దగ్గరికి జగద్రక్షకుని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆ వ్యక్తిని బాగుపరిచినట్లుగా, ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తుంటాం. ఆ తర్వాత స్వస్థపరచబడిన ఆ వ్యక్తి దెక్కపోలి అంటే ఆ పట్టణాలన్నింటిలో కూడా తిరిగి యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవించాడు, యేసుక్రీస్తు ప్రభు నన్ను ఏ విధంగా రక్షించాడు, ఈ విధంగా స్వస్థపరిచాడని అనేక మందికి సాక్ష్యం చెప్పడం జరిగింది. నా ప్రియ జనాంగమా, సమాజంలో చాలామంది డిమానిక్ పొసెస్డ్ పీపుల్ ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వారు వారు మానసికమైనటువంటి రోగులు అనుకోవద్దు. కొంచెం దురాత్మ వారిని పట్టి పీడించడం ద్వారా, ఆ మరణించమని వారిని ప్రేరేపించడం ద్వారా, ఆ యొక్క దురాత్మ వారిని రైల్వే కట్టల దగ్గర తీసుకెళ్ళటం, ఆ తర్వాత బ్రిడ్జిల దగ్గర తీసుకువెళ్ళటం, ఇంకా చెప్పాలంటే ఆ ప్రేరేపణ బలంగా వారికి ఇవ్వటం ద్వారా ఇటువంటి భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. నా ప్రియదేవజనాగమ, దురాత్మకు అవకాశాన్ని ఇవ్వద్దు. మీ హృదయాల్లో దేవుని ప్రతిష్ఠించుకొని తప్పించి సాతానికి దురాత్మకు అవకాశాన్ని ఇచ్చారా, వాడి హృదయంలో తిష్ట వేసుకుని మీ జీవితాన్ని పాడు చేస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నేను ఈ యొక్క వ్యక్తి గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఎంత భయంకరమైన రీతిలో ఆ వ్యక్తి ప్రవర్తించాడండి. సొంత తల్లిని కూడా చూడ, అరవై సంవత్సరాల ఆ తల్లిని, ఆ తర్వాత తన తమ్ముడిని అండి, వారిద్దరినీ అత్యంత కిరాతకంగా చంపాడట. ఎంత పొడుస్తున్న వారి శరీరాలు గట్టిగా ఉన్నాయి సార్, వారు మనుషులు కాదు సార్, వారు దయ్యాలు సార్ అని అంటున్నాడు. వారిని చాలా పొడుస్తున్నప్పుడు చాలా గట్టిగా ఉన్నారు, వాళ్ళు ఇంకా తిరిగి బ్రతికేస్తారేమంటే భయం నాకుంది, నేనే నా చేతులతో వారిని పొడిచి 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 చంపానని ఆ వ్యక్తి చెప్తున్నప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎటువంటి సమాజంలో మనం నివసిస్తున్నాం? రోజు టెక్నాలజీ పెరుగుతూ ఉంది, శాస్త్ర విజ్ఞానం పెరుగుతూ ఉంది, గ్లోబలైజేషన్ వైపు ప్రపంచం పరుగులు తీస్తూ ఉంది. మనిషి జ్ఞానయుక్తంగా వాడు, ఏ టెక్నాలజీ ఉన్నటువంటి మానవుడు రోజు రోజుకి దిగజారిపోతున్నాడే. ఆలోచన చేయండి. సొంత తల్లిని, ఆ తర్వాత సొంత తమ్ముని అత్యంత కిరాతకంగా, ఎక్కడో ఎక్కడో కాదు, ఆఫ్రికా దేశాల్లో కాదు, మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరిగిన సంఘటన. ఆ వ్యక్తి ధైర్యంగా ముందుకొచ్చి నేనే చంపేశానని, కత్తితో చంపేశానని ఆ వ్యక్తి ధైర్యంగా మాట్లాడుతున్నాడు. నిజమే, అంత్య దినాల్లో, కడవరి దినాల్లో మనం ఉన్నాం. దురాత్మ తనకున్నటువంటి సమయం చాలా కొద్దిదని తెలుసుకుంటున్నాడు. నిజమే, వాడి యొక్క అంతం దగ్గర పడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు, ఆయన రెండో రాక లోకానికి వచ్చినప్పుడు ఆ దురాత్మల సమూహాన్ని వాణ్ణి తీసుకువెళ్ళి నరకంలో పాడేస్తాడనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో రాయబడింది. వాడుకున్నటువంటి దినాలు చాలా కొద్దివని తెలుసుకుని వాడు అనేక మందిని కబళిస్తున్నాడు, అనేక మందిని పాడు చేస్తున్నాడు, అనేక మందిని సత్యం వైపుగా కాకుండా అసత్యం వైపుగా అనేక మంది నడిపిస్తున్నాడు. అనేక మంది దురాత్మ పీడితులుగా అనేక మంది మారుతున్నారు. నేను ఒక విషయాన్ని మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అంత్య దినాల్లో దయ్యాల కార్యకలాపాలు బైబిల్ ప్రకారం ఎలా ఉంటాయంటే, మొదటగా మోసపరిచేటువంటి ఆత్మలు, డిసెప్టివ్ స్పిరిట్స్. మీరు మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం జాగ్రత్తగా చదివితే, ఆఖరి కాలమందు కొందరు విశ్వాసం విడిచి మోసపరచు ఆత్మలకు, దయ్యములకు బోధలకు చెవి చెదరు. అంటే అంత్య దినాల్లో దురాత్మ ఏం కార్యాలు చేస్తుంది అంటే మోసపరచు ఆత్మలుగా అవి పనిచేస్తాయి, అనేక మందిని మోసం చేస్తాడు. Deceptive spirits. ఈ రోజున అనేక మంది గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ళు మన దగ్గరకు వస్తూ మనల్ని మోసగిస్తున్నారు, సేవకులను చెప్తూ మనల్ని మోసగిస్తున్నారు. అనేక మంది దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు, నిజంగా డబ్బు కోసం, ఇంకో మాటలు చెప్పాలంటే ధనాపేక్ష కలిగినటువంటి వారు దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టి దేవుని వాక్యాన్ని చెప్పకుండా ముసలమ్మ ముచ్చట్లు అనేక మంది అసత్యం వైపుకి నడిపిస్తూ దురద చెవులు కలిగినటువంటి వారు అనేక మంది ఆ మోసపరుచు ఆత్మలకు లోనైపోతూ సత్యాన్ని ప్రక్కన పెడుతున్నారు. ఈ రోజున సోషల్ మీడియాలో చాలామంది పాస్టర్ల యొక్క ట్రోల్స్ మనం చూస్తున్నాం. వారు ఎంత భయంకరంగా వారు ప్రవర్తిస్తున్నారో, దేవుని వాక్యంలో లేనటువంటి విషయాల్ని తీసుకొచ్చి వారి యొక్క సొంత గ్లోరీ కోసం, వారి యొక్క సొంత మహిమ కొరకు చేస్తూ జిమ్మికులు చేస్తూ యేసే నామాన్ని ఎంత అవమానపరుస్తున్నారు మీరు ఆలోచించండి. అవే మోసపరుచు ఆత్మలు. యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని ఒప్పుకున్నటువంటి ఆత్మలు, దొంగ ప్రవచనాలు చెప్పేటువంటి వారు, అబద్ధ బోధకులుగా ఉన్నటువంటి వారు, మోసపరిచేటువంటి ఆత్మలను వారు కలిగి ఉన్నారు. మనం అనుకుంటాం పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు వాళ్ళు, పరిశుద్ధాత్మ చేత లీడ్ చేయబడుతున్నారు అంటున్నాం. కానీ మోసపరుచు ఆత్మలు, భ్రమపరుచు ఆత్మలు అంత్యదినాల్లో ఉంటాయన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అన్ని ఆత్మలు దైవిక సంబంధమైన ఆత్మలు కాదు, మోసపరుచు ఆత్మలు ఉన్నాయి, భ్రమపరుచు ఆత్మలు ఉన్నాయనేటువంటి విషయాన్ని మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. దయ్యాలు మనుషుల్ని తప్పుదారి పట్టించేటువంటి బోధలతో, అబద్ధ ప్రవక్తలతో మరియు తప్పుడు అద్భుతాలతో మోసపరుస్తాయి. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే మనుష్యులను దేవుని సత్యం నుంచి దూరం చేయటమే. ఇంకో మాట చెప్తున్నాను, ఈ యొక్క దురాత్మ అంత్యదినాల్లో ఏం చేస్తుందనంటే మానవ సమాజంలో నీతిహీనత పెరగటానికి అవి ఎంతగానో దోహదపడతాయి. ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదివితే, ప్రజలు దేవుని శిక్షలను చూచినా దయ్యములను విగ్రహములను ఆరాధించడం ఆపరు. దయ్యాలు ప్రజలను పాపము, హింస, విగ్రహారాధన, దుర్మార్గం వైపు నడిపిస్తాయి. చూడండి, అంత్యదినాల్లో దురాత్మ ఏం చేస్తుందంటే మనుషుని భయంకరమైనటువంటి పాప సంబంధమైనటువంటి కార్యకలాపాలు నడిపిస్తాయి, మోసంలోకి నడిపిస్తాయి, విగ్రహారాధన వైపు నడిపిస్తాయి, దుర్మార్గం వైపు నడిపిస్తాయి. ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు ప్రజలు దురాత్మ కలిగినటువంటి వారే, దురాత్మ చేత నింపబడినటువంటి వారే. శవాలను కూడా, మృతదేహాలను కూడా లైంగికంగా చెరపడం అనేటువంటిది ఎంత భయంకరమైన కార్యాలు మీరు ఆలోచించేయండి. ఇవి చెప్పేటువంటి విషయాలు కాదు, కానీ చెప్పక తప్పట్లేదు. అంత్య దినాల్లో, కడవ దినాల్లో దురాత్మ చేస్తున్న కార్యాలు, మృతదేహాలను కూడా వదలనటువంటి ప్రజలు, కామాంధులు మనం చూస్తున్నాం. ఇవి దురాత్మ చేస్తున్న కార్యాలు కాదా? సొంత తల్లిని చంపేయటం, సొంత తోబుట్టువులను చంపేయటం, ఇంకో మాటలు చెప్పాలంటే సొంత పిల్లల్ని చంపేయటం, ఇలాంటి భయంకరమైన కృత్యాలు జరుగుతున్నాయంటే ఇవి దురాత్మ చేస్తున్న కార్యాలు. మానవ సమాజంలో దురాత్మ నీతిహీనతని పెంచేస్తూ ఉంది. ఇవన్నీ దురాత్మ చేస్తున్న కార్యాలు. ఆ తర్వాత ఇంకా మన ప్రకటన తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు చదివితే కనుక సాతాను యొక్క గుహలోంచి, లోతైన గుహలోంచి భయంకరమైన దయ్యాలు విడుదలవుతాయని, దేవుని తిరస్కరించేటువంటి వారిని బాధిస్తాయని ప్రకటనలో మనం చూస్తున్నాం. ఇది ఆత్మీయ లేదా శారీరక బాధను సూచిస్తూ ఉంది. కానీ ఒక విషయాన్ని చెప్పనివ్వండి, అంతిమ యుద్ధం జరగబోతా ఉంది. దీన్ని అర్మగెద్దోను అని పిలుస్తారు. ప్రకటన పదహారో అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు చదివితే, మూడు అపవిత్రమైన ఆత్మలు భూమి రాజులను మోసపరిచి దేవునికి వ్యతిరేకంగా యుద్ధానికి సమకూర్చుతాయి. ఈ దయ్యాల చివరి ప్రయత్నం దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా తిరగబడటం. చివరికి అర్మగెద్దోను యుద్ధంలో రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి విజయాన్ని సాధిస్తారు. ఆ దురాత్మల సమూహాన్ని అంతం చేసి నిజంగా మానవులకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వారిని సిద్ధపడతా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి దురాత్మ శక్తులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్నాయి. దురాత్మ యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? మనిషి నీతి నుంచి, మౌలిక సూత్రాల నుంచి, పరిశుద్ధ నుంచి వైదొలిగించి మనిషిని ఇంకా పాపంలో నెట్టివేసి భయంకరమైనటువంటి హత్యా ప్రవృత్తిని, ఇంకో మాటలు చెప్పాలంటే ఆత్మహత్య ప్రవృత్తిని అనేక మంది హృదయాల్లో చొప్పించి వాడు అనేక మంది నిత్య నరకాగ్నిగుండాన్ని తీసుకెళ్ళిపోవడానికి దురాత్మ చేస్తున్న భయంకరమైన కార్యాలే. ఆ వ్యక్తిని చూస్తున్నప్పుడు ఏమంటే ముప్పై ఏడు సంవత్సరాల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి వారి కమ్యూనిటీ చెప్తా ఉన్నాడు, నా తల్లిని నా తమ్ముడు నేనే చంపేశాను, మా నాన్న కూడా మా తమ్ముడు చంపేశాడని భయంకరమైనటువంటి దురాత్మ చేత పీడించబడుతూ ఈ మాటలు చెప్తున్నాడు. అందును బట్టి మనందరం కూడా క్రీస్తు ప్రభువును మన హృదయంలో ప్రతిష్ఠించుకుందాం. మన హృదయంలో ఒక ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలం దేవునితో మనం నింపుకుంటే దురాత్మకి అవకాశం లేదు. అందును బట్టి దురాత్మ శక్తితో పీడించబడుతున్నటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు నామములో విడుదల పొందుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు దురాత్మ శక్తితో పీడించబడుతున్న వారికి విడుదలనిచ్చేటువంటి వాడు. ఒక విషయాన్ని మీరు గమనించాలి, అందరూ దురాత్మ చేత పీడించబడుతున్నారు నేను అన్ను. కొంతమంది మానసిక రోగులు ఉంటారు, మరి కొంతమంది దురాత్మ చేత పీడించబడతారని దేవుని నాకు తెలుస్తుంది. కాబట్టి మానసిక రోగులను దురాత్మ శక్తులతో పీడించబడుతున్నారు అనొద్దు. వివేచన కలిగి వారి యొక్క స్థితిని గమనిస్తున్నప్పుడు నిజంగా వారు దురాత్మ చేత నింపబడ్డారా, దయ్యము చేత నింపబడ్డారా, లేకపోతే మానసిక రోగులు అనేటువంటి విషయాన్ని మనం బేరీజు వేసుకోవాల్సిన వారంగా ఉన్నామనే విషయం గమనించండి. చాలా బాధ అనిపించిందండి వార్తను విన్న తర్వాత. దీని గురించి ఒక వీడియో చేయాలి, తద్వారా అప్రమత్తం చేయాలి. అంత్య దినాలు ఇలాంటి కార్యాలు ఇంకా రానబోతున్న దినాలు అనేక మనం వినబోతున్నాం. సొంత తల్లిని సొంత తమ్ముడిని చంపేసి ధైర్యంగా చెప్తున్నాడు, నేను చంపేశాను, వాళ్ళలో దయ్యాలు ఉన్నాయి, వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు, ఎంత పొడుస్తున్నా సరే వాళ్ళు పొడవబట్టలేదు, వాళ్ళు బతికేస్తారని భయం ఉందని చెప్పి మాట్లాడటం అనేటువంటిది ఎంత చోద్యంగా అనిపిస్తూ ఉంది. తస్మాత్ జాగ్రత్త, అంత్యదినాల్లో జాగ్రత్తగా ఉందాం. సాతానికి అవకాశాన్ని ఇవ్వద్దు, దురాత్మ శక్తులకు అవకాశాన్ని ఇవ్వద్దు. దేవుని కోసం బ్రతుకుదాం, ప్రభులో స్థిరులుగా ఉందాం, ప్రభును హృదయంలో ప్రతిష్ఠించుకుందాం. తద్వారా దేవుని కొరకు మనం జీవించగలుగుతాం. ఎవరైతే క్రైస్తవులు మాటలు వింటున్నారో, కొంత సత్యాలు మీరు నేర్చుకున్నారో, అంత్యదినాల్లో దురాత్మ చేసేటువంటి కార్యాలు, మోసపరుచు ఆత్మలు, భ్రమపరుచు ఆత్మలు, సత్యం వైపుగా అనేక మందిని తొలగించేటువంటి ఆత్మలు, అంత మాత్రమే కాకుండా ప్రజల్ని నేర ప్రవృత్తి వైపుకు నడిపించేటువంటి ఆత్మలు, ఇంకా చెప్పాలంటే మనుషుల్ని భయంకరమైన వికృతమైనటువంటి చేష్టలు చేసేటువంటి వారుగా సిద్ధపరిచేటువంటి దురాత్మ శక్తులు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రార్థనాపూర్వకంగా మీ జీవితాన్ని ముందుకు కొనసాగించండి. వాక్య ధ్యానం, సాక్షి జీవితం, సహవాసం కలిగి దేవుని కొరకు నిందారహితులుగా బతుకుదాం. దేవుని కొరకు పరిశుద్ధులుగా జీవిద్దాం. పరిశుద్ధాత్మ చేత నింపబడదాం. ఆత్మను దుఃఖపరచకుండా, ఆత్మను ఆర్పకుండా ముందుకు వెళ్దాం. దురాత్మ శక్తుల మీద విజయాన్ని మనం సాధిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.